చేసి ఉన్నారు తల్లి.
ఈ నాయన, ఈ కుడిపక్క ఉన్న వారి ఏ వర్ణస్తులు?
వీళ్ళు బ్రాహ్మణులమ్మా.
ఓహో, ఈ కట్టి కట్టి అక్కడ ఉన్న బ్రాహ్మణులు.
ఈ పక్క అంతా బ్రాహ్మణులు.
ఈ మధ్యలో ఉన్నవారు?
బ్రాహ్మణులు, వీళ్ళంతా క్షత్రియులు వీళ్ళు.
ఓహో, బ్రాహ్మణ క్షత్రియ. వైశ్యులు?
ఆ నడిమిద్దాల గ్యాప్ వాళ్ళు వాళ్ళంతా.
ఆ కట్లకు లోపల ఉండేవారు.
ఆ కట్లకు లోపల ఉన్నారు.
ఈ మూడు వర్ణ ప్రజలు ఉన్నారు. శూద్రులు ఎక్కడ ఉన్నారు బాబు?
దో ఆ లాస్ట్ లో నిలబడుకొండారు చూడు కడపక్కన.
ఏం పేరు? ఆది. మీ నాయన దగ్గర రమ్మని నన్ను.
మేము వాళ్ళ ఇంటాకెళ్ళి నువ్వు.
ఇక పసిబిడ్డ, అన్ని దానముల కన్నా
అయ్యా.
దానము అన్నదానము విన్నాని చిన్న భక్తుడైన ఈ చోటు ఖరీదించి ఆది వాళ్ళ ఆయన దగ్గర రమ్మని.
ఓ, నా ఇంటాకి కాదు, దేవుని ఆశీర్వదించి
ఓహో, ఆశీర్వదించి 20 రూపాయలకు సమర్పించారు. వారిని కూడా పరమాత్మ. ఏయ్.
ఏమ్మా?
చేస్తానేనా?
నేనే.
ఏం అట్లా పెరుక్కుంటావే?
నువ్వే కదా ఇచ్చింది, నువ్వు ఇచ్చాను, వీడు మేనేజర్.
నీది కాదు తప్పు, నేను ఎక్క పెడతాను తప్పు.
అయ్యయ్యో.
మొండ నా పట్టు బిడ్డ.
ఏమేమి జరిగి
మరి మాకు అమ్ముతారా?
అయ్యా. ఏ
మా ఊర్లో దేకేజ్ కూడా ఉండే. సరే బాబు.
మా.
ఇక నాలుగు మంది ప్రజలు ఏం చేస్తున్నారు కదా, మన యొక్క రాజ్యాంగమన అది కాక జాతి వైరం ఏమన్నదా?
ఏం లేదు తల్లి.
పులి మేక ఒకే రేవు నీళ్లు త్రాగుతున్నాయా?
తాగుతాడేమా.
ఎక్కడా?
ఎట్లా?
అక్కడే వైరం లేదు.
ఏం వైరం లేదు.
గరకాల మధ్యుడు కోడి పిల్ల సరసములు ఆడుతున్నాయా?
అమ్మా, ప్రపంచమంతా తిప్పుతా ఉంది గరటాల మంది కోడి పిల్ల.
అవునా బాబు? అక్కడ వైరం లేదు.
ఏం వైరం లేదు.
గాండీవము సర్పము సరసములు ఆడుతున్నాయా?
పొర్లాడుతున్నా ఆ పక్క బీట్ల.
అక్కడ వైరం లేదు.
ఏం వైరం లేదు.
మా స్వామి పరిపాలన.
అట్లా ఆడిది.
ఆహా.
ఆహా.
యాడున్నాడో మా స్వామి?
ఉన్నాడు, ఉన్నాడు, ఉన్నాడు. ఆడు దేవాలయంలో ఉన్నాడు.
ఆ?
లాస్ట్కి వచ్చినాడా?
ఇంకా రాలేదా? డాక్టర్ వస్తే 2 నిమిషాలు. సరే బాబు.
అవునమ్మా.
ఇప్పుడు మనం అలాగనే మన ప్రజలంతా సభ చేరి ఉన్నారు కదా.
ఆహా. అవును కదా.
మన ప్రజల సమాచారం తెలుసుకొని నాకు బడలకు ఆయాసం ఉన్నది.
అవును. ఆహా.
ఇక కనక సింహాసనం పైన కాసేపు పవలించెదను బాబు.
అలాగనే పవలించండి తల్లి.
నువ్వు అతి జాగ్రత్తగా ఉండాలా.
అలాగనే తల్లి.
అధికారమున గోవిందో సభ చేసి కూర్చున్నది. ఆది లక్ష్మి సంతోషపడుతున్నది.
ఓహో, సభచేరి కూర్చున్నది. ఆది లక్ష్మి సంతోషపడుతున్నదో.
అమ్మ సభ చేసి
ఆది లక్ష్మి సంతోషపడుతున్నదో.
అమ్మ శ్రీలక్ష్మి ఏం చేశాను? భోజనం శీఘ్రముగా పవలించాను. అమ్మా లోకమాతయు నేడు.
ఆ
అమ్మ సకల ఆభరణంబులు మెరియంగాను సనుదెంత పూబోనియో.
సకల ఆభరణంబులు.
అమ్మా మకర దోజన తల్లి, మకర దోజన తల్లి, సుఖమానులందరూ ప్రకటించి కొలువంగా. అమ్మా శ్రీలక్ష్మి ఏం చేశాను? ఓ జనులారా శీఘ్రముగా పవలించాను.
ఆహా శ్రీలక్ష్మి ఏం చేశాను?
కోటి సూర్య ఆభరణంబులో పొందగా
ఆహా అరుణాకాంతులు
అట్లా ప్రభ కలుగు నగు మోముతో దిక్కులల్లా వెలుగు మోముతోనా. అమ్మా తరణి దేవా
నరహరి రూపునే ఏం చేశాను? ఓ జనులారా శీఘ్రముగా భవాలించాను.
ఊరికే ఎక్కేది మళ్ళీ దిగలేదు, ఆడ ఊరికే బడాయి పడిచేస్తాంది అంతే.
ఈ మళ్ళీ వంగవు కదా. నాయన ద్వారకా.
ఏంది పోయేదా? ఎప్పుడు పోతే బాగుంటుంది.
అదేదనా నేడు ఇది శుభోదయం. ఇక ఇంతమంది సభలో అతనికి ప్రాప్తి కలిగిందంటే
ఏమన్నా పడిపోతుందేమన్నా.
ద్వారకా, ఏడున్నావు నాయనా?
ఆ? ఏం కన్నీళ్ళు అప్పుడే మసాలు వచ్చేసినా.
రేయ్.
బావు, అయ్యా, యాలమా?
ఏమి?
దా, ఇక్కడ దా.
కాలెందుకు ఇంత సన్నగా అయిపోయింది?
కాళ్ళు ఏడే కాదు. దా, అట్లే పెట్టు. నువ్వు ఏడే పెట్టి.
అదేదనా?
ఏమో కన్నీళ్ళు కనపడకన్నా అయిపోతున్నాయి.
ఆ? ఎవరు అనిందన్న బట్ట?
బావు.
దా పొడుగుగా ఉన్న పిల్లోడా? నాకైతే ఈడు చూడు బాగుంటుంది అంటారా?
ఇంకా ఆ పిల్లోడు వెళ్ళిపోవాల, నువ్వు తిట్టే తిట్లు.
పోతే పోతాడు, మళ్ళీ ఏం బాలేనే మా పిల్లని అనుకుంటే. రే దేకేజీ, ఏం పేరు నీ పేరా? బడుకోవు.
భార్గవ్ కాదేమ్మా, భార్గవ్ అంట.
రే బాడుకోవు, బాగుచ్చా?
బావు.
అదేదోరా, ఈ నేడు మా బృందంలో ఉన్నటువంటి మా సభ్యుడైనటువంటి నా కుమారునితో సమానం. ఈరోజు మా